నెల్లూరు రూరల్ వైసీపీకి భారీ షాక్ తగిలింది. గతంలో రెండవ డివిజన్ గుడిపల్లిపాడు గ్రామానికి మూడు సార్లు సర్పంచ్గా పనిచేసిన నాగశెట్టి బాబురావు వైసీపీకి రాజీనామా చేసి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో టీడీపీ జనసేన ప్రభంజనం ఖాయమని, అదే దానికి సంకేతాలు ఈ చేరికలే అని అన్నారు. అనంతరం నాగశెట్టి బాబురావు మాట్లాడుతూ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శ్రీధర్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించేందుకు నా వంతు కృషి చేస్తానని తెలిపారు.
రూరల్ నియోజకవర్గం రెండో డివిజన్ గుడపల్లిపాడు గ్రామం అతి పెద్ద గ్రామం, రాజకీయ చైతన్యానికి మారుపేరైన గ్రామం. ఆ గుడపల్లిపాడు గ్రామానికి సర్పంచ్గా గతంలో పనిచేసినటువంటి బాబురావు గారు ఈనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా బాబురావు గారిని వారి మిత్రుల్ని సాదరంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నాం. నేను మళ్ళీ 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 చెప్తా ఉన్నా, ఈనాడు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వాడ వాడలా తెలుగుదేశం పార్టీలోకి పెద్ద ఎత్తున చేరికలు, రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన ఒక ప్రభంజనం ఖాయం అన్నదానికి ఖచ్చితంగా సంకేతాలు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూడా గతంలో చరిత్ర ఎప్పుడూ చూడనటువంటి అతి పెద్ద మెజార్టీతో తెలుగుదేశం జనసేన ఘన విజయం సాధించబోతుంది. బాబురావు గారు ఈ ఎన్నికల వేళ తెలుగుదేశం పార్టీకి నాకు అండగా నిలిచేదానికి ఒక మంచి మనసు చేసుకుని పెద్ద మనసుతో వచ్చిన దానికి సాదరంగా పార్టీలోకి వారిని ఆహ్వానిస్తున్నాను.
చాలా ఆనందంగా ఉంది. శ్రీధరన్న నాకు నలభై ఏళ్ళగా నాకు బాగా ఆయన యూత్ కాంగ్రెస్ కాడి నుంచి కూడా ఎప్పుడు పోరాట యోధుడు ఆయన. ఆయన అంటే నాకు చాలా ఇష్టము. ఆయన ఈరోజు ఆయన యొక్క పార్టీలో చేరాలని ఆహ్వానించిన మీదట రామ్మోహన్ రెడ్డి గారు, మా గ్రామస్తులందరూ కూడా ఈరోజు ఈ యొక్క శ్రీధర్ రెడ్డిని గారిని బలపరిచేదానికి మా సాయశక్తులా కృషి చేసి ఆయన్ని మా యొక్క ఆ విలేజ్లో నేను త్రీ టైమ్స్ అవార్డు సర్పంచ్గా చేశాను, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. శ్రీధరన్న మీద అభిమానంతో శ్రీధరన్న చేసేటువంటి వర్క్స్ కానీ, ఆయన యొక్క కార్యకర్తలను కాపాడుకోవటం కానీ ఆయనకి ఆయనే సాటి. కాబట్టి వారిని యొక్క తెలుగుదేశం పార్టీలో గతంలో ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పుడు పార్టీ సెక్రటరీగా రూరల్కి నేను, రమేష్ రెడ్డి బావ ఆనందరెడ్డి ఉన్నాము. మూడు మహానాడులు కూడా చేశాను నేను ఫస్ట్ ఎనభై మూడులో. కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీకి పాత పార్టీకి వచ్చి శ్రీధరన్న నాయకత్వంలో పనిచేయాలని నిర్ణయించుకొని వారి ఆశీస్సులతో ముందుకు పోతామని చెప్పి మనం చేస్తున్నాం.